చిన్న సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండి, ఆ జెండాగడి గురించి అండి.
ఆడి గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పు, డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్స్ లో ఖండిస్తాను.
అనేక విధాలుగా క్రైస్తవ్యాన్ని ఇబ్బంది పెట్టడానికి అధికార పగ్గాలు చేతపట్టిన వారు అనగదొక్కాలని చూస్తున్నప్పుడు క్రైస్తవ్యమా మనమంతా ఐక్యం కావాలన్న ఉద్దేశంతో మేము ప్రతి క్షణము రెచ్చగొడుతున్నాం, మేము ప్రతి క్షణము రెచ్చగొడుతున్నాం, మేము ప్రతి క్షణము రెచ్చగొడుతున్నాం, క్షమించండి, ప్రతి క్షణము పురుగొలుపుతున్నాం.
అసలు ఎవడండి ఈ బాయ్? వాడొక పిచ్చి కుక్క అయితే కాల్చేస్తా.
ప్రతి క్షణము పురుగొలుపుతున్నాం.
వాడొక పేడ పురుగా అయితే పిసికేస్తా.
ప్రతి క్షణం అలర్ట్ చేస్తున్నాం.
వాడొక పేడ పురుగా అయితే నలిపేస్తాను.
హాయ్ సార్, సాల్మన్ రాజ్, పెద్ద action hero.
Action hero.
Cut చేసుకోమ్మా, ఎమోషన్ క్యారీ అయింది కదా. ఓకే, ఇదిగో బాబు నా డైలాగ్ తోటి ట్రాలీ మూవ్ చేసుకో.
ఇదిగో దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప అవకాశం. ప్రవీణ్ అన్న ఆయన మరణం ద్వారా కూడా మనకు మేలు చేశాడు. ప్రవీణ్ అన్న ఆయన మరణం ద్వారా కూడా మనకు మేలు చేశాడు. దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వచ్చింది అవకాశం పట్టాని పట్టు, ఉడుం పట్టు.